కాంగ్రెస్ ప్రభుత్వ నమ్మక ద్రోహానికి బీజేపీ పోరాటాలకు మధ్య ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ తెలిపారు. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా పెద్దపల్లిలో నిర్వహించిన కార్యకర్తల సమావేశంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ పాల్గొన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చలేక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసగిస్తోందని బండి సంజయ్ ఆరోపించారు. తాజాగా LRS స్కీమ్తో కాంగ్రెస్ ప్రభుత్వం 50,000 కోట్ల దోపిడీకి సిద్ధమైందన్నారు. ఎన్నికల సమయంలో ఉచితంగా LRS అమలు చేస్తామని కాంగ్రెస్ నేతలు ప్రకటించిన ఆడియో, వీడియోలను మీడియాకు బండి సంజయ్ విడుదల చేశారు. పట్టభద్రుల ఎన్నికల్లో కాంగ్రెస్కు తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు.
ఈ ప్రభుత్వం దోచుకోవడమే పనిగా పెట్టుకున్నది. ఇవాళ మళ్ళా నిన్న కొత్త దుకాణం తెరిచారు ఇవాళ LRS పేరుతోని. LRS అట మార్చి 31 వరకు LRS కు అవకాశం ఇస్తారట. ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి గాని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గాని ఇతర మంత్రులు గతంలో బీఆర్ఎస్ పార్టీ LRS పెట్టినప్పుడు వీళ్ళే మాట్లాడారు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, ఫ్రీగా చేస్తాము, బీఆర్ఎస్ పార్టీ దోసుకుంటుంది దాచుకుంటుంది పైసలు అని చెప్పి ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా ఆ రోజు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చారు. ఇలా 50,000 కోట్లు వసూలు ప్రజల నుంచి వసూలు చేయడానికి, ప్రజల నుంచి దోసుకోవడానికి LRS పేరు మీద ఇలా వీళ్ళు మళ్ళీ మాట్లాడుతున్నారు. ఆ రోజు ఇదే ముఖ్యమంత్రి గారు అన్నారు, కేసీఆర్ LRS అన్నారు, బీఆర్ఎస్ అన్నాడు, ఇప్పుడు ఎంఆర్ఎస్ అంటున్నాడు అన్నాడు. ఎంఆర్ఎస్ అంటే ఏంటంటే మ్యారేజ్ రెగ్యులేషన్ స్కీమ్ అట. ఇప్పుడు మేమంటున్నాం అంటే రేవంత్ రెడ్డి గారు LRS పోయింది, బీఆర్ఎస్ పోయింది, ఎంఆర్ఎస్ కాదు, ఇవాళ బీఆర్ఎస్ పట్టుకొస్తుండే రేవంత్ పట్టుకొచ్చిన పట్టుకొస్తాడు. బీఆర్ఎస్ అంటే బర్త్ రెగ్యులేషన్ స్కీమ్ పట్టుకొచ్చినా పట్టుకొస్తాడు. ఇవాళ మనిషి చచ్చిపోతాడు, డిఆర్ కూడా డెత్ రెగ్యులేషన్ కూడా పట్టుకొస్తాడు, చచ్చిపోతే కూడా పైసలు వసూలు చేసే పరిస్థితి వచ్చింది ఇవాళ.